మీరు చేస్తున్నారు ఇప్పుడు కూడా తప్పడే మేము మార్చామంటున్నాం అన్యాయం చేయమంటారు నిజం చెప్పాలంటే మీన్యాయమే నేను లైవ్ పోరాటం చేస్తున్నా. అడిగే సంభవిస్తే అంటే మీరు న్యాయం చేయరు అంటే మొట్టమొదటి దండిమగా మీకు అప్పుడు జరుగుతుంది అప్పుడు గురుకుల బోర్డు చాలా ఉంది ఆవర్ పేపర్స్ పెట్టి డిసైంది కాప ఇవ్వకుండా మాకు అన్యాయం చేశారు కాబట్టి మీరు న్యాయం సంబంధించవలసినటువంటి పరిస్థితి ఇప్పుడు మాకు నెలకొన్నది దయచేసి సీఎం గారు మమ్మల్ని పట్టించుకొని మాకు న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం Thank <laughs> you.